హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ప్రముఖ వ్యక్తిని కలుస్తాకు వచ్చాను. ఆ వ్యక్తి ఎవరో మనం చూద్దాం. ముఖాముఖిగా ఆయనతో మాట్లాడే మనకు అవకాశం దొరికింది. ఆయనే ఇమ్రాన్ శాస్త్రి గారు. నమస్కారం అండి.
నమస్కారం.
మీ అసలు పేరండి?
ఇమ్రాన్ అస్గర్.
మరి ఇమ్రాన్ శాస్త్రి అని విన్నాను, అది ఎలాగ మార్చబడింది?
అంటే సీతారామ శాస్త్రి గారికి కొన్ని సంవత్సరాల నుంచి చాలా పెద్ద ఫ్యాను, గట్టిగా చెప్పాలంటే డివోటీ అనుకోవచ్చు. సో అట్లాగా ఆయన పేరు పక్కన శాస్త్రి తీసుకొచ్చి నా పేరు పక్కన పెట్టుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇమ్రాన్ శాస్త్రి గానే చలామణి అవుతుంది.
మీ ఏ ఊరు అండి?
మాది ఆకివీడు, పశ్చిమ గోదావరి జిల్లా.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు. ఆకివీడు ఒక వ్యక్తి ఈ రోజున సినిమా తీయడం అంటే మామూలు విషయం కాదు. బ్రహ్మవరం సినిమా తీశారు కదా, అది ఎలా ఉంది?
రెస్పాన్స్ అయితే మంచిగానే వచ్చింది. మొన్న ఆగస్ట్ ట్వంటీ థర్డ్ రిలీజ్ అయింది మూవీ. సో ఎన్ఆర్ఐ ప్రొడ్యూసర్స్ కథను నమ్మి, అందరూ కొత్త యాక్టర్లే ఉన్నారు, కొంతమంది ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నప్పటికీ కూడా దేవుడి దయ వల్ల అంతా బాగానే జరిగింది. ఇప్పుడు ఓటీటీ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓటీటీ కూడా రిలీజ్ అవుతుందండి?
ఓటీటీ రిలీజ్ అవుతుంది.
సినిమాలో పాటలు కూడా రాస్తారు మీరు. అది ఎన్ని సినిమాలకు రాశారు?
అంటే యాక్చువల్లీ కెరియర్ స్టార్ట్ చేసింది లిరిక్ రైటర్గానే. చిన్న చిన్నగా ఒక నాలుగైదు సినిమాలు రాసింది. రేవు అని రీసెంట్గా, అది కూడా మొన్ననే ఆగస్ట్ ఇరవై మూడున రిలీజ్ అయింది. ఆ సినిమాకి సింగిల్ కార్డ్ రాశాను. సో ఇంకా ఏమైనా వస్తే కూడా రాస్తాను.
రేవు సినిమా పాటలు చాలా బాగున్నాయని అందరూ అన్నారు, నేను విన్నాను, చాలా బాగున్నాయి. నెక్స్ట్ సినిమా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏమైనా అవకాశం వచ్చిందా?
ప్రజెంట్ అయితే స్టోరీ డిస్కషన్స్ జరుగుతున్నాయి, ఇంకా చూడాలి.
మీ ఫ్యామిలీ గురించి ఏం చెప్పగలరా?
ఫ్యామిలీ అంటే మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు, ఒక టెన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు. మా అమ్మ ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. అన్నయ్య కూడా రీసెంట్గా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పెద్ద అన్నయ్య ఎక్స్పైర్ అయిపోయారు. అప్పటి నుంచి నేను లాంగ్ బ్యాక్ నుంచి నేను హైదరాబాద్లోనే సెటిల్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి ఇంకా సినిమాలు అవి చేసుకుంటూ అలా అలా ప్రస్తుతానికి అయితే ఈ స్టేజ్కి వచ్చాం.
మీకు సినిమాలోకి రావడానికి ఇన్స్పైర్ ఎవరు?
అంటే దీన్ని కొంచెం డీప్గా వెళ్తే యాక్చువల్లీ మా నాన్నగారు నేను పుట్టక ముందు మా ఊర్లో సంగీత్ థియేటర్ ఉండేది. దాంట్లో మా నాన్నగారు ఆపరేటర్గా చేసేవాళ్ళు, సినిమా వేసే ఆపరేటర్గా.
ఓకే
సో మేబీ అక్కడి నుంచి జీన్స్ ఉన్నాయి కాబట్టి మా నాన్నగారు కూడా ఉర్దూ పాటలు, హిందీ పాటలు రాసేవాళ్ళు. సో ఆ జీన్స్ ఎక్కడో ఉండి ఉంటాయి మన దగ్గర.
ఓకే. ఈ ఊరు ఎప్పుడప్పుడు వస్తుంటారా లేకపోతే
రెగ్యులర్గా కాదు కానీ అప్పుడప్పుడు వెళ్ళి వస్తాను.
మీకు మ్యారేజ్ అయిందా?
అయింది.
ఓకే, well and good. Imran Sastry గారు, ముఖ్యంగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. అదేంటంటే, మీరు ముస్లిం కదా, మీకు తెలుగు సాహిత్యం మీద ఎంత గ్రిప్ రావడానికి కారణం?
ప్రత్యేకించి కారణాలు ఏం లేవు, కానీ చిన్నప్పటి నుంచి కూడా ఫస్ట్ థింగ్ అనేది బేస్ అంతా కూడా సినిమాలే. సినిమాలు అంటే విపరీతమైన పిచ్చి. చాలా వరకు నాలెడ్జ్ సినిమాల నుంచి వచ్చింది, చదువు చదువులో నుంచి వచ్చింది చాలా తక్కువ. సో అప్పటి నుంచి నాకు తెలుగు మీద బాగా ఇష్టం ఉండడం వల్ల ఇంకా రకరకాల బుక్స్ చదవడం కానీ దానివల్ల బాగా ఇంట్రెస్ట్ అయింది. ఆబ్వియస్గా నేను ఎలాగో సీతారామ శాస్త్రి గారి ఫ్యాన్ కాబట్టి సో ఆయన సాహిత్యంలో ఉండే ఆ డెప్త్ అంతా కూడా తెలుసుకొని అలా ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
మీది పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు అన్నారు కదా, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ అంటే సినిమా ఇండస్ట్రీ అంతా ఇక్కడే ఉంది. అయితే మీరు ఇక్కడి నుంచి వచ్చారు కాబట్టి మీ ఊర్లో వాతావరణం ఎలా ఉంది?
అంటే యాక్చువల్లీ అందరూ అంటుంటారు సగానికి పైగా ఇండస్ట్రీ అంతా ఇటు సైడ్ గోదావరి వాళ్ళే ఉన్నారని చెప్పి. బట్ అన్ని ప్రాంతాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఏమైనా ఎక్కువ ఉండొచ్చేమో కానీ, బట్ కళకి అట్లా ప్రాంతీయ ఇదేం ఉండదు బేసిక్గా. అక్కడ ఎక్కడున్న వాళ్ళైనా సరే రాణిస్తారు.
సినిమా తీశారు కదా, చాలా కష్టాలు ఉంటాయి. సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ ఆనందం ఎలా ఉంది?
టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే నేను సినిమా ఇది చేసిన తర్వాత నేను స్టూడియోలో కూర్చొని ఎడిటింగ్ అండ్ డబ్బింగ్ అవన్నీ చూసుకున్నప్పుడు నాకు ఎక్కడో చిన్న డౌట్ ఉండింది, కరెక్ట్గానే తీసానా అంటే ఫస్ట్ సినిమా కాబట్టి ప్రాపర్గానే వచ్చిందా లేదా. కానీ వన్స్ నేను first day first show theatre P V R Panjagutta Galleria మాల్లో పీవీఆర్లో చూసినప్పుడు మాత్రం నాకే అనిపించింది, ఓకే కరెక్ట్గానే తీసాం, మంచి సినిమానే తీసామని చెప్పి. సో ఇంకా ఆడియన్స్ సైడ్ నుంచి కూడా నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది, ఫస్ట్ మూవీ అయినా సరే ప్రాపర్గా డీల్ చేసామని చెప్పి. సో ఆ విధంగా అయితే సక్సెస్ అనే అనుకుంటున్నాను.
రేవు సినిమా ఆడియో ఫంక్షన్కి చంద్రబోస్ గారు, రామజోగయ్య శాస్త్రి గారు అందరూ మిమ్మల్ని మెచ్చుకున్నారు. మాకు సమవుజ్జి అన్నారు.
ముఖ్యంగా అభినందించాల్సింది ఇమ్రాన్ శాస్త్రి గారిని.
అది చాలా మంచి ఆనందదాయక విషయం అది. దానికి మీరు మీ స్పందన ఎలా ఉంది?
మీరు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు మాకు సమ ఉజ్జయినే చెప్పొచ్చు, అంత అద్భుతమైన సాహిత్యం అందించారు.
యాక్చువల్లీ మీరు చెప్పింది కరెక్టే. చంద్రబోస్ గారు అంత పెద్ద స్టేజ్లో అందరి ముందు సమబుజ్జి అంటే అనేది చాలా పెద్ద కాంప్లిమెంట్. అది నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది ఆ పర్టికులర్ మూమెంట్లో మాత్రం.
అట్లాగే.
మీ సినిమా ఆకివీడులో రిలీజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ, మీ ఇంట్లో ఫ్యామిలీ కానీ సినిమా గురించి ఏమనుకుంటున్నారు?
ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరూ అయితే సినిమా బాగుందని అన్నారు. ఎక్కడ కూడా నెగిటివ్ టాక్స్ అయితే లేవు. బట్ రిలీజ్ అయిన ప్రతి ఇదిలో కూడా చూసిన ప్రతి వాళ్ళు సినిమా బాగుందన్నారు, అందరి నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అంతవరకు హ్యాపీ.
ఓకే ఇమ్రాన్ గారు, మీరు లిరిక్ రైటర్గా కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారా లేకపోతే డైరెక్టర్గా కంటిన్యూ అవుదాం అనుకుంటున్నారా?
సినిమా ఇండస్ట్రీలో కంటిన్యూ అవుదాం అనుకుంటున్నాను, అది ఏదైనా పర్లేదు.
డ్రీమ్ ప్రాజెక్ట్ ఏమైనా ఉందా? ఎవరితో హీరోతో చేయించాలి, లేకపోతే డైరెక్టర్గా మీరు ఆయనతో చేయాలి, లేకపోతే యాక్టర్గా చేయాలి, లిరిక్ పాటలు పలానా వ్యక్తికి రాయాలని ఏమైనా అనుకున్నారు ఎప్పుడైనా?
చిరంజీవి గారు.
చిరంజీవి గారు, ఓకే. మెగాస్టార్ గారికి చేద్దాం అనుకున్నారు. ఏదైనా సరే
ఏదైనా ఒక పాట అయినా ఒక కథ అయినా
ఒక కథ అయినా ఒక సినిమా ఆయనతో తీయాలన్నా అది,
అది ఎలాగో ఉంటుంది కానీ బట్ అంత దాకా ఇంకా వెళ్ళలేదని అనుకుంటున్నాను. బట్ అట్లీస్ట్ ఒక పాట అయినా రాయగలిగితే చాలు.
ఎందుకంటే ఆయన రోల్ మోడల్ ఆయన, ఎందుకంటే సినీ ఇండస్ట్రీకే రోల్ మోడల్ కాబట్టి ఆయనతో వర్క్ చేయాలనే వారు ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఓకే, మీరు మరెన్నో సినిమాలు తీయాలని, మంచి మంచి లిరిక్ రైటర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యూట్యూబ్ ఛానల్కి అవకాశం ఇచ్చినందుకు thank you.
Thank you so much.